హాయ్ అండి, నమస్తే. ఈరోజు video లో చపాతీతో ఒక స్నాక్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. మనకి ఇంట్లో రెగ్యులర్గా చపాతీలు చేసినప్పుడు మిగులుతుంటాయి కదా, వాటిని పడేయకుండా చపాతీ ఇంకా ఎగ్ కాంబినేషన్లో ఇలా ఒకసారి స్నాక్ని చేసి పెట్టండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను 3 చపాతీలని తీసుకున్నాను. ఇప్పుడు ఈ చపాతీలని ఇలా రోల్లా చేసుకోవాలి. రోల్గా చేసుకున్న తర్వాత సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా మొత్తం పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకొని వీటిని ఇలా విడదీస్తే నూడిల్స్ లాగా ఇలా వస్తాయండి. ఇలా వచ్చిన వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని, దీంట్లోనే ఒక 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసి, కొంచెం కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని, ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయండి. వీటిని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకొని వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద టమాటాని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని ఒకసారి మొత్తం కలిపి ఇవి ఉడికే వరకు ఉడకనివ్వాలి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా కారం వేసుకొని, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి, దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు table spoon garam masala, 2 table spoon వరకు టమాటా కెచప్ని వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మనం చేసే స్నాక్కి మంచి టేస్ట్ వస్తుందండి. వద్దనుకునేవారు స్కిప్ చేయొచ్చు. అన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు అలాగే వదిలేసి కలపకుండా మొత్తం ఎగ్ బుర్జీ లాగా కలుపుకోవాలండి. ఎగ్ బుర్జీ లాగా పొడి పొడిగా ఇలా అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుంటూ చపాతీ ఇంకా ఎగ్ పీసెస్ మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ చపాతీకి మొత్తం ఎగ్ పట్టేటట్టుగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు కలుపుకుంటూ ఇవి ఫ్రై కానివ్వాలి. చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చిన తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే పిల్లలకి టమాటో కెచప్తో కానీ నార్మల్గా కానీ ఇవ్వచ్చండి. ఇలా చేసిస్తే పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా ఇష్టంగా తింటారు. చపాతీ చేసినప్పుడు ఇలా మిగిలితే ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ video కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.